అందరూ విజయవాడ వెళ్ళిన వాళ్ళే కదా. మన కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి స్వచ్ఛతా హి సేవ కార్యక్రమంలో భాగంగా ఇవాళ బొబ్బిలికి చారిత్రక ప్రదేశమైనటువంటి మన బొబ్బిలి యుద్ధ స్తంభం, బొబ్బిలి పౌరుషానికి, బొబ్బిలి చరిత్రకి, బొబ్బిలి వీరుల యొక్క వీరగాథకి చిహ్నమైనటువంటి మన యుద్ధ స్తంభం దగ్గర కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఉదయం నుంచి మన కమిషనర్ గారి ఆధ్వర్యంలో మరి మన మున్సిపల్ సిబ్బంది ఆ శుభ్రత కార్యక్రమాలు, పెయింటింగ్, ఆ సిల్ట్ రిమూవల్, స్క్రబ్స్ రిమూవల్ అవన్నీ కూడా చేస్తూ వచ్చారు. అదేవిధంగా మరి మన శానిటరీ వర్కర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కిట్స్ పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా మెడికల్ క్యాంప్ కూడా నిర్వహించడం జరిగింది. వ్యక్తిగతంగా నేను మొన్న బొబ్బిలి నుంచి విజయవాడ వరదలప్పుడు ఎవరైతే ఇరవై మంది మన శానిటేషన్ వర్కర్స్ పద్దెనిమిది మంది ప్లస్ ఇద్దరు సూపర్వైజర్ వెళ్ళారో వాళ్ళందరికీ ఒక టోకెన్ ఆఫ్ అప్రిసియేషన్ గా వారు పనిచేసిన దానికి నా కృతజ్ఞతగా నేను అందరికీ కూడా ఒక జత బట్టలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి మున్సిపల్ సిబ్బందికి, కౌన్సిలర్స్ కి, అధికారులకి, అనధికారులకి, సచివాలయ సిబ్బందికి, పత్రికా సోదరులకి, ప్రజలకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.